హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని అయితే మంచిగా కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. సో ఇవాళ వీడియో వచ్చేసి నేను యాదగిరిగుట్ట పోయింది పోస్ట్ చేస్తాను అని చెప్పాను కదా. ఇంక ఇవాళ అయితే కొంచెం టైం కుదిరిందని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఆ రోజు మార్నింగ్ లేసేసి వాకిలి ఇల్లు అంతా ఊకి తూడ్చేసుకున్న తర్వాత వాకిట్లో అయితే ముగ్గు పెట్టేశాను. ఇంకా ఇల్లు వచ్చేసి క్షేత్ర అయితే తుడుస్తాను మమ్మీ అని చెప్పింది. ఇంకా నైట్ బట్టలు అయితే సదిరేసి పెట్టేసుకున్నాము. ఇక్కడ పోయి చూపిస్తున్నాను. ఇంక ఇల్లు క్షేత్ర అయితే తుడిచిన తర్వాత నేనైతే తలస్నానం చేసుకొని వచ్చేసాను అనమాట. ఇవాళ మార్నింగ్ 10, 11కి అట్లా వెళ్దామని చెప్పిండు తమ్ముడు. అంటే అదే యాదగిరిగుట్ట వెళ్తున్నాం కదా, ఇంకా 10 వరకు 11, లాస్ట్ 11 వరకు అయితే స్టార్ట్ అయిపోతామని చెప్పారు. ఇంకా అందుకని వాళ్ళైతే నేనైతే తొందరనే లేచిన మార్నింగే, ఎందుకంటే వెళ్ళేది ఉంది కదా, మళ్ళీ అన్నీ హడావిడి అయిపోతుంది అని చెప్పేసి కొంచెం తొందరనే లేసేసి ఇక్కడైతే దీపం అయితే పెట్టేసుకుందామని చెప్పేసి ఇంకా దీపం అయితే పెట్టేశాను. టెంకాయ అయితే కొట్టేసి దీపం అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత రైస్ అయితే పెట్టేశాను. ఏంటంటే పులిహోర చేసుకుందామని చెప్పేసి ఇవాళ పులిహోర చేసుకొని వెళ్దాము అంటే అమ్మ వాళ్ళు ఇట చేసిరంట పూరీలు, మురుకులు, అలాగే పులిహోర ఇట చేసిరంట. కానీ నేను కూడా మార్నింగ్ లేసేసి చేద్దాంలే, అట్లాగే టిఫిన్ లాగా తింటాం కదా అని చెప్పేసి కొంచెం అయితే తినేసి కొంచెం అయితే పెట్టుకొని వెళ్దామని చెప్పేసి ఇక్కడ పులిహోరనే ఫాస్ట్ అవుతుంది కదా, తొందరనే వెళ్తామన్నారు కదా అని చెప్పేసి ఇంకా తొందర తొందరగా అయితే చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ నువ్వులు పొడి అయితే వేసేసాను నేను పులిహోరలో. అది ప్రాసెస్ అయితే ఎప్పుడైనా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇక్కడైతే లెమన్ వేసేసి పులిహోర అయితే చేసేసి కొంచెం అయితే తిన్నాము. నేను కొద్దిగా తిన్న తర్వాత మళ్ళీ కొంచెం అయితే పులిహోర పెట్టుకొని వెళ్దామని చెప్పేసి రెడీ అయితే అయిపోతున్నాము. ఇక్కడైతే బాక్స్లకు అయితే పెట్టేస్తున్నాను అనమాట నేను వచ్చేసి. ఇంకా కొంచెం తిన్న తర్వాత కొద్దిగా మిగిలిందని చెప్పేసి పెట్టేసి రెడీ అయితే అయిపోయినాము. ఇంకా వాళ్ళు మా తమ్ముడు వాళ్ళు వచ్చే వరకు, వచ్చే టైంకి అయితే 2 అయిందనమాట. 11కి 11:30కి అయితే వెళ్తామని చెప్పారు కదా, ఇంకా చాలా టైమే అయిందనమాట. వాళ్ళు రావడం లేట్ అయిందనమాట. ఇక్కడ షాద్నగర్ వచ్చే వరకు 2 అయిందనమాట. ఇంకా మేమైతే మార్నింగ్ అట్లానే వెళ్ళిపోయి అక్కడనే స్నానాలు, గుండంలో స్నానాలు చేసేసి అక్కడనే మళ్ళీ శారీ అయితే మార్చుకుందాం అనుకున్నాను నేను. ఇంతకుముందు దీపం పెట్టినప్పుడు ఉన్న శారీలోనే ఉన్నాను. ఇంకా తమ్ముడు ఫోన్ చేసి కొంచెం లేట్ అయింది కదా, ఇంక ఎలాగో మనం డైరెక్ట్ అక్కడికి వెళ్ళేసి మేమైతే ఇంకా అంటే మా అల్లుడికైతే అదే గుండు చేస్తారు కదా, ఎంట్రుకలు తీస్తారు కదా, ఇంకా మేమైతే గుండంలో స్నానం చేస్తాం, మీరు ఇక్కడ నుంచే రెడీ అయ్యిరండి, మళ్ళీ అక్కడ వచ్చి అందరూ రెడీ అయ్యే వరకు లేట్ అవుతుంది అని చెప్పింది. ఇంకా సరే అని చెప్పేసి మేమైతే ఇంక ఇక్కడే మార్నింగ్ అయితే తల స్నానం చేసేసినాం కదా, ఇక గుండంలో అయితే స్నానాలు ఏం చేయము అని అనుకున్నాము. కానీ పిల్లలు వెళ్ళిన తర్వాత విక్కీ క్షేత్ర అయితే వాళ్ళిద్దరు చేసిర్రు, మేమైతే ఏం చేయలేదన్నమాట. ముందు ముందు వీడియోలో మీరే చూస్తారనమాట. ఇక్కడైతే రెడీ అయిపోయి ఉన్నాము. ఇంకా 2, 2:30 అట్లా వచ్చేసిరనమాట. ఇక్కడ నేను మా హస్బెండ్ పిల్లలు అందరం అయితే రెడీ అయిపోయి ఉన్నాము. ఎదురు చూస్తున్నాం ఎప్పుడు వస్తారా అని. వాళ్ళు రావడమే లేట్ అనమాట. ఇంకా నిన్నైతే చెప్పులు తీసుకొచ్చుకున్నాం కదా నలుగురము, అంటే విక్కీకి ఒక్కనికి ఉన్నాయన్నమాట రెండు జతలు. ఇంకా తనైతే అవే చేస్తున్నారనమాట ఇక్కడ. ఇంకా వేసేసి వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ వస్తున్నామని కాల్ చేసిరనమాట. ఇంకా అందుకని ఇక్కడైతే వెహికల్ వస్తుందని చూస్తూ ఉన్నాము. ఇక లాస్ట్కి అయితే వెహికల్ వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి బయలుదేరిపోతున్నాం అనమాట. సో చెల్లి వాళ్ళని ఎక్కించుకొని అక్కడ నుంచి మళ్ళీ మా ఇంటి నుంచి ఇట్లా రిటర్న్ వెళ్దామని చెప్పేసి ఫస్ట్ అయితే చెల్లి వాళ్ళు, అక్క ఇందుశ్రీ ఉంది కదా, ఇందు అలాగే చెర్రీ ఇద్దరు వస్తుర్రు, నీకైతే రావట్లేదు అనమాట. అందుకని వాళ్ళని అక్కడ ఎక్కించుకొని ఇక్కడికైతే వస్తామని చెప్పారు. ఇంక అందుకే మేమైతే ఇక్కడ కిందికైతే రమ్మని చెప్పారు. మీరైతే కిందికి దిగండి మేము వస్తున్నామని చెప్పారు. సరేలే అని చెప్పేసి మా క్షేత్ర వాళ్ళ స్కూల్ ఉంది కదా, అక్కడ స్కూల్ దగ్గరనే వెహికల్ అయితే ఆపిరనమాట. అక్కడికైతే వెళ్ళినాము. వెహికల్ అయితే కూర్చున్నాము చూడండి. అందరైతే ఇక్కడ ఒక 4 చైర్స్ అయితే తీసేసిరనమాట. ఎందుకంటే మళ్ళీ అందరు చైర్ల మీద అంటే పిల్లలు ఎక్కువ ఉన్నారు కదా, ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి చైర్స్ అయితే తీసేసి వెహికల్ అయితే ఎక్కినాము. ఇది బ్రేక్లు వేసినప్పుడు అయితే చూడాలి, సుక్కలు చూసినాము. బ్రేక్ వేసినప్పుడు అయితే నిల్చున్న వాళ్ళందరూ కూర్చున్న వాళ్ళ పైన వచ్చి పడేటట్టే ఉన్నారనమాట. వీళ్ళందరూ మీకైతే హాయ్ చెప్తున్నారనమాట మా కోడళ్ళు. ఇక్కడ విక్కీ చెర్రీ అయితే ఇక ఫోన్ చూసుకుంటూ ఉన్నారు. ఇక్కడ వదిన, మా మర్దలు, చెల్లి, అన్నయ్య వీళ్ళందరూ, మా హస్బెండ్ వీళ్ళందరూ ఇలా ఉండ్రు. ఇక్కడ అయితే ఇందుశ్రీ అని చెప్పాను కదా, మా అక్క వాళ్ళ కూతురు అనమాట. ఆల్రెడీ వీడియోలో చూస్తుంటారు మీరు. తనకైతే హాలిడేస్ ఉన్నాయన్నమాట, కాలేజీ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి తను వస్తుంది. నిఖికైతే ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఉందంట, తనైతే రాలేదు. చెర్రీ, ఇందుశ్రీ, చింకీ అనమాట నిక్ నేమ్ తనది వచ్చేసి.
హాయ్ చెప్పల్లుడా.
నమస్కారం. హాయ్.
నమస్తే. ఇప్పుడే పోతున్నాం ఈయన కోసమే గుండు చేయడానికి.
సో ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు అయితే మురుకులు అప్పలు అవన్నీ తెచ్చిర్రు కదా, ఇంకా అవి తినుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్ళినాం అనమాట.
కొద్దిసేపు అయితే కింద కూర్చొని ఇంకోసేపు అయితే మళ్ళీ చైర్ల పైన కూర్చున్నాము. బ్యాక్ పెయిన్ వస్తుందన్నమాట. ఇక కొద్దిసేపు నిలబడ్డామంటేనేమో పైన పట్టుకోవడానికి లేదు, అందుకని కొద్దిసేపు పిల్లలు అయితే డ్యాన్స్లు అయితే చేస్తారు. ఇక్కడ వచ్చేసి అలా చిన్ని అలాగే అన్సి కుట్టి వీళ్ళైతే ఇక దీంట్లో పాటలు పెట్టిరు కదా, ఇంకా సాంగ్స్కి అయితే డీజే సాంగ్స్కి అయితే కొద్దిసేపు డ్యాన్స్ చేస్తూ ఉండ్రు. ఆ వెహికల్ బ్రేక్ పట్టంగానే మీద వచ్చి పడుతుర్రు. మస్తు ఎంజాయ్ చేసిర్రు అనమాట పిల్లలు వచ్చేసి. ఇక్కడ చెల్లెలకి అయితే వామిటింగ్స్ అంటే మిల్కీకి మిన్నుకు చెల్లెలకి అయితే కొంచెం వామిటింగ్స్ సెన్సేషన్ అనమాట. కార్లో వెళ్తే ఉంటుంది కానీ చేసుకుంటారేం బస్సులో అనుకున్నాం, కానీ ఏం చేసుకోలేరు. అన్నయ్య అయితే నిద్రపోయిండు. ఇంకా అలా వెళ్ళిపోతున్నాం అనమాట. చాలా బాగా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేసారు. ఇంకా దగ్గరకు వచ్చినాం అనమాట. ఇక్కడ దగ్గరకు వచ్చినాక చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ మేమైతే యాదగిరిగుట్ట అయితే వచ్చేసినాము. ఇంకా వీళ్ళైతే ఒక్కొక్కరిగా దిగుతూ ఉన్నారనమాట. సో మేము వచ్చేసరికి 4:30 అట్లా అయింది టైం వచ్చేసి. 2కి అట్లా వెళ్ళినాం కదా, 2, 2:30కి వెళ్ళినాము, 4:30 అట్లా అయింది టైం వచ్చేసి. ఇంకా వచ్చిన తర్వాత ఇక్కడైతే ఇంకా ఫస్ట్ అయితే అందరు వెహికల్ నుంచి దిగిన తర్వాత కొద్దిసేపు అయితే ఇంకా వాష్రూమ్స్ అట్లా అని పిల్లలు వెళ్ళిర్రు. వెళ్ళిన తర్వాత ఏంటంటే ఫస్ట్ ఇంక మళ్ళీ ఎంటికలు తీయాలి కదా, ఎంటికలు తీయడానికి అయితే వెళ్ళిపోతాం అనమాట.
friends ఇప్పుడైతే గుట్టకైతే వచ్చినాము అందరము. ఇక్కడైతే వెహికల్ ఆపిరనమాట. ఎండ అయితే బాగా కొడుతుంది. ఇక్కడైతే అందరం అయితే దిగినాం అనమాట. చూపిస్తాను వీడియో. వెహికల్ అయితే ఇక్కడనే. ఆహా, నా భలే బాగుంది అనమాట. మనకైతే వెళ్తున్నాం అనమాట. పిల్లలు అయితే ఇక్కడ ఇప్పుడే వచ్చినాము. టైం వచ్చేసి 4 అట్లా అయింది. ఇదైతే వెళ్తున్నాము.
가슴이 떨려와 자꾸
ఇప్పుడైతే గుండ్లు అయితే అయిపోయినాయి. గుండం దగ్గరికి వెళ్తున్నాము స్నానాలకైతే. ఇక్కడ
너만 보면.
ఇప్పుడైతే రెడీ అయ్యి దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ అందరం అయితే రెడీ అయిపోయినాం అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఫోటో షూట్ అనమాట. ఇదంతా ఫోటో దిగుతున్నాము అందరము, అమ్మ నాన్న వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. ఇక్కడ మేమైతే ఫొటోస్ అయితే దిగుతున్నాం అనమాట. ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ చేస్తున్నాము. ఇక ఇప్పుడు అక్కడికి వెళ్ళేసి వంటలు రూమ్ అయితే వెతుక్కోవాలన్నమాట. చాలా బాగుంది ఈ వైబ్స్ అయితే ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. క్షేత్ర అయితే వస్తున్నప్పుడు లంగావోణి వేసుకుంది. మళ్ళీ ఇక్కడ వచ్చి స్నానం చేసిన తర్వాత ఈ డ్రెస్ అయితే వేసుకుంది అనమాట. అయితే వెళ్తున్నా. ఏయ్ మెల్లగా.